సుబ్రహ్మణ్యం,
సార్
నీ పని ఏమిటో తెలుసా?
తెలుసండి.
పార్టీకి వచ్చిన వాళ్ళందరినీ లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టి వాడు అడిగింది ఇస్తూనే ఉండాలి, తెలిసిందా?
అలాగే అలాగే అలాగేనండి.
ఏమో వెంకట్రావు, నీ డ్యూటీ ఏమిటో తెలుసా?
వస్తున్నాను సార్. చెప్పండి సార్.
వచ్చిన వాళ్ళందరికీ డ్రింక్స్ ఇస్తూనే ఉండాలి. వాళ్ళు కావాలన్నా ఇస్తుండాలి, అక్కర్లేదన్నా ఇస్తుండాలి, తాగిన ఇస్తుండాలి, తాకపోయినా ఇస్తూ ఉండాలి.
మేడం వయసు ఎంత?
Fifty two.
ఏమిటి అమ్మాయి వయసు ఫిఫ్టీ టూ?
మా వయసు కదండి, మీ వయసు.
నా వయసు ఎందుకు?
బర్త్డే అన్నారు కదా, బర్త్డే చెప్పాను.
నీ బొంద. మేడం అంటే అమ్మాయి స్వప్న, స్వప్న పుట్టినరోజు ఇవాళ, దానికి ట్వంటీ టూ.
ట్వంటీ టూకి ఫిఫ్టీ టూకి ఏంటండి తేడా? దాంట్లోనే టూ ఉంది, దీంట్లోనే టూ ఉంది కదా.
నీకంత ఇంగ్లీష్ మాట్లాడడం సరదా పుడితే బెడ్రూమ్లోకి వచ్చి చదిపేసి అప్పుడు నాతో మాట్లాడు.
ఏమాటన్నా?
నీ బొంద మాట్లాడు, నీ బొంద మాట్లాడవే. అబ్బాబ్బాబ్బాబ్బా, ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారంగా మ్యాక్సిమం శిక్ష ఫోర్టీన్ ఇయర్స్. నిన్ను నా కట్టి వందేళ్ళు వేసేసాడు ఆ భగవంతుడు. అమ్మ కేసు
డాడీ, అస్తమాను అమ్మను కేసు కేసు అని పిలవడం ఏం బాలేదు. వాళ్ళ అమ్మా నాన్న పెట్టిన చక్కటి పేరుంది కదా, లక్ష్మి అని.
లక్ష్మి కాదు, సీతామహాలక్ష్మి.
విన్నావా? దాన్ని ఎలా పిలవాలో అలా పిలిస్తే దానికి తృప్తి, నాకు తృప్తి. అవును, ఈ వేళ నీ పుట్టినరోజు, సాయంకాలం పార్టీ ఉంది, నువ్వు ఇంకా ఎక్కడ ఉన్నావంటే షాపింగ్కి వెళ్ళక?
ఏమిటి కళ్ళు కనిపించట్లేదా?
ఎవరికి, మీకా నాకా?
నేను కరెక్ట్ గానే వచ్చాను, మీరే రాంగ్గా వచ్చారు.
నేను రాంగా వచ్చాను. ఏ రూల్ ప్రకారం రాంగా వచ్చానో చెప్పగలరా?
టర్నింగ్ చేసినప్పుడు బండి స్లో చేయాలని తెలీదా? అలా చేయకుండా వచ్చిన మిమ్మల్ని ట్రాఫిక్ యాక్ట్ షెడ్యూల్ టెన్ ప్రకారం కేసు పెట్టి కటకటాల్లో తోయించగలను.
యాక్సిడెంట్ చేసి డాష్ కొట్టిన చాలక ఇలా బెదిరించి న్యూసెన్స్ చేస్తే I P C section two nine zero ప్రకారం మీ మీద క్రిమినల్ సూట్ ఫైల్ చేసి వినోదా?
రాత్రి కొట్టిన మందు ఇంకా దిగక హ్యాంగ్ ఓవర్ మీద ఒళ్ళు మరిచి బండి నడుపుతున్నావని రుజువు చేసి I P C section two nine seven ప్రకారం మిమ్మల్ని లోపలికి తోయించగలను.
<laughs> రోజు బెంజ్లో వచ్చేవాడిని ఏదో చిన్న చేంజ్ కోసం మోటార్ సైకిల్ మీద వస్తే నన్ను గాయపరిచినందుకు సెక్షన్ త్రీ టూ త్రీ ప్రకారం మీకు ఏడేళ్లు కఠిన కారాగార శిక్ష వేయించగలను.
మిస్టర్, సెక్షన్ల మీద సెక్షన్లు చెప్తే నేనేదో భయపడిపోతాననుకోకు. చట్టం నాకు తెలుసు, నువ్వే కాదు, నేను లాయర్ని.
లాయర్? <laughs> మీరు వచ్చి లాయర్, నేను సుప్రీంకోర్టు లాయర్ని.
సుప్రీంకోర్టు లాయరా?
Yes
So what?
<laughs> my dear lawyer గారు, మీకు చట్టమంతా తెలిసి మాట్లాడుతున్నారు కదా. మీ పెద్ద బండి నా చిన్న బండిని కొట్టిన శిక్ష ఏమిటి, తులమానం ఏమిటి?
వంకాయ్.
వంకాయ, బ్రింజా.
ఇదిగో ఈ డబ్బు తీసుకో, కొత్త బండి కొనుక్కో. ఈ బండి నా ఇంట్లో తెచ్చిపడే. రోడ్ నంబర్ పన్నెండు, ఇంటి నంబర్ ఇరవై రెండు.
ఏంటి అయిపోతుంది?
నోరు మూసుకో. ఇదిగో పెళ్లిగాని లాయర్లు వచ్చారు, అమ్మాయికి సరిపోయే కుర్రోడు ఎవరో చూసి కనిపెట్టు.
అలాగే.
సుప్రీంకోర్టు లాయర్ గారు వచ్చారండి.
సుప్రీంకోర్టు లాయరా?
Hello Supreme court లాయరా మీరు?
Hello, how did you? Yes please.
Very glad to meet you.
Thank you.
నేను కూడా లాయర్ని, సుప్రీంకోర్టు దగ్గర రావాల్సింది, కేసులు రాక.
మరి ఎందుకు రాలేపోయారు? Is it?
Supreme court lawyer,
Hello,
Hello,
many many happy returns day.
thank you.
supreme court lawyer అమ్మా.
పుట్టినరోజున పసిపాపను బాధపెట్టిన పాపానికి ఎవిడెన్స్ యాక్ట్ ఫిఫ్టీ ఎయిట్ ప్రకారం అప్రూవర్గా మారి నాకు నేను విధించుకున్న జరిమానా మీ ప్లీజ్ యాక్సిడెంట్
బాబు, మీరు ముందే
యాక్సిడెంట్ ఎలా కలుసుకున్నాం.
లేదు డాడీ, యాక్సిడెంట్లో కలుసుకున్నాం.
యాక్సిడెంట్లో కలుసుకున్నారా? ఏం యాక్సిడెంట్?
ఏమండి ఏమండి ఏమండి
ఏం యాక్సిడెంట్? ఏం యాక్సిడెంట్? Excuse me,
యాక్సిడెంట్కి వడ్డీయా?
మీరు ఇచ్చిన డబ్బుకి చక్రవడ్డీ.
ఆ అబ్బాయిని చూడండి.
నీకేమన్నా బుద్ధుందా? వాడు బట్టలు
బట్లర్ అయితే బట్టలు ఉతుకుతాడు, వంట పని చేస్తాడు, ఇంట్లో అమ్మాయి కావలసిన అన్ని అన్ని పనులు చేసి పెడతాడు కదా.
నీ నెత్తి నా మొహమును నోరు మూసుకో. ఆ అబ్బాయి చూడు ఎలా ఉన్నాడు,
చాలా బాగున్నాడు.
Supreme court lawyer.
ఉదయం పోట్లాడారు, సాయంత్రం లోపల అడ్రస్ పట్టుకొచ్చేశారు.
అడ్రస్ మీరేగా ఇచ్చారు అడ్రస్?
నా పుట్టినరోజని చెప్పలేదుగా.
అదే చెప్పకుండా తెలుసుకుని తెలియకుండా వచ్చినప్పుడే తెలియదు.
బాబు, మీరు రావడం నాకు నిజంగా థ్రిల్లుగా ఉంది.
Thank you very much.
ఏదైనా కేసు మీద వచ్చారా?
పిలిచారా?
పిలవలేదు, బుద్ధి లేక అన్నాను.
కేసు అన్నారు కదా.
వెళ్ళు. ఇదిగో ఇలా రా. ఈమె స్వప్న తల్లి, నా భార్య.
నమస్తే.
Good morning.
ఏమనుకోకండి, కేసు అని పిలిస్తే చాలు ఇలా వచ్చేస్తూ ఉంటుంది.
ఎందుకనండి?
నేను లాయర్ అవగానే ఒక కేసు పట్టుకున్నాను బాబు. అదే ఫస్ట్ కేసు, అదే లాస్ట్ కేసు. ఆ కేసు వాళ్ళ నాన్నది. ఆ కేసులో దురదృష్టవశాత్తు నేను ఓడిపోయాను. ఓడిపోగానే వీళ్ళ ఆస్తి పోయింది. ఆస్తి పోయినా మనం ఫీజు అడిగేస్తాం కదా.
న్యాచురల్లీ.
ఫీజు ఇవ్వమన్నాను. ఫీజు లేదు, పిల్ల ఉంది, కావలిస్తే పట్టుకెళ్ళమని సత్రాజిత్తు శ్రీకృష్ణుడికి శమంతకమణిని అప్పచెప్పినట్టు ఈ కేసు నాకు అప్పచెప్పాడు.
పిలిచారా?
బాబు లేదు బాబు, మన చట్ట ప్రకారంగా మన దేశంలో మ్యాక్సిమం మనిషికి పద్నాలుగేళ్ళు శిక్ష. దీన్ని నాకు వీళ్ళ బాబు కట్టి నూరేళ్ళు శిక్ష విధించాడు బాబోయ్.
చూసారా, అల్లుడు గారు ముందు నన్ను.